కమిటీ సభ్యులు ఎవరు అక్కడ ఉండద్దు, దయచేసి లోపల వేదిక మీదకి రండి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం ప్రదర్శన. తదుపరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. లైన్ నరసింహ.
ఇబ్బంది, మా ఇబ్బంది అర్థం చేసుకుని.
ఆగుతా ఆగుతా, ఇక్కడ ఆగుతా.
ఆగటం కాదు, ఆ దగ్గరికి వెళ్ళిపోవటమే, ఆగటం కాదు.
లైన్ నరసింహ.
తీసుకుంటున్నారు, వెళ్ళిపోవాలి ఆ చివరికి, అటు వెళ్ళి తీసుకోవాలి.
లైన్ కుడివైపు కనపడే నరసింహ. మొత్తం ఎవరు కూడా, ఇతరులు ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు. క్రమశిక్షణ పాటించాలి ప్రతి ఒక్కరు కూడా. తరఫున ఒక్కరికి మాత్రమే అవకాశం. శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మమ్మల్ని
వాళ్ళకు కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది.
ఒక్కటి అర్థం చేసుకో, నేను తర్వాత.
మధ్యలో లైన్ బై ఎప్పటికప్పుడు ప్రతి రౌండ్ కి కూడా. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha.
Live running లో ఉంది.
ఇట్లా కాదు తమ్ముడు, నువ్వు అర్థం చేసుకో.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో రెండవ జతగా.
ఏ
RK bulls Attota Sirisha.
ఆగు ఆగు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆవేశపడబాక, నువ్వు ఆవేశపడబాక ముందు.
జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాజా
పూర్తిగా టచ్ అవ్వాలి.
కొంచెం గొడుగు అర్థమవుతుంది.
అర్థం వీడియో దీనికి కెమెరాలు రెండు పెట్టుకొని నీ గొడుగు తీసాను.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో జత వారు రెడీగా ఉన్నారు. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ నరసింహ జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో రెండవ జతగా 6 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 29 సెకండ్ల ముందంజలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ నరసింహ. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో రెండవ జతగా
పైకైనా పెట్టు బ్రో.
ఎట్లా పెట్టాలి ఇప్పుడు? ఇంత పొడుగుందా ఇది? ఎంత ఉంది? నువ్వు కొంచెం అటు అక్కడికి వెళ్ళు, నా దగ్గర ఏం చేస్తావు నువ్వు?
చేస్తున్నా కదా, ఆడ వాళ్ళకి అడ్డం వస్తుంది, ఆగు.
నాకడ్డం అక్కడికి వెళ్ళరాదు, నాకడ్డం రావట్లా.
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ నరసింహ 8 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 51 సెకండ్ ముందంజలో ఉన్నది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ నరసింహ.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య బాబు కోర్టులో చూడు, కోర్టులో శుభ్రం చేయాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. లైన్ నరసింహ దత్త ప్రదర్శనలో ఉన్నాయి సీనియర్స్ విభాగంలో. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీరాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషముల 51 సెకండ్. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీరాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషముల 51 సెకండ్ ముందంజలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, తుళ్ళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్.
శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలండి మీ జత. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, లైన్ నరసింహ. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ నరసింహ, లైన్ నరసింహ జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది. చౌదరి గారు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls, RK bulls.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 16 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ నరసింహ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఆ ఫోన్ ఈటెక్కింది బాబాయ్, ఫోన్ ఈటెక్కింది. ఇది అన్నయ్యది.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నారు. సీనియర్స్ విభాగంలో రెండవ జత, మూడవ జత వారు బయలుదేరి రావాలి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లైన్ నరసింహ. లైన్ నరసింహ. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నోట్లో మాత్రమే కొట్టుకోండి బాబు, తర్వాత జతలకు ఇబ్బంది అవుతుంది.
ఇటువైపు నోట్లో అటువైపు పై దిమ్ముకోండి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, తుళ్ళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, తుళ్ళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆర్కే బుల్స్ 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, తుళ్ళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 21 నిమిషము 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, తుళ్ళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో రెండవ జతగా. మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి విశ్వనాథపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 2 నిమిషముల ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. Lion Narasimha. Lion Narasimha, RK bulls. ఒక్క నిమిషము ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 23 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం పూర్తయినది.